వాగ్దేవ్యై నమః. ధూర్జటి మహాకవి రచించిన శ్రీకాళహస్తి మహత్యం కావ్యానికి స్వాగతం. ఈసు జగత్రయేసు దివిజేశతనూభవుడాత్మనిల్పీ ముక్తాశనుడై సమగ్ర నియమాతిశయంబునను ఇంద్రకీల శైలేశుపయిన్ తపంబు రచయించి విపక్షకులక్షయార్థమై పాశుపతాస్త్రము వడయా ప్రాగ్వర ముఖ్యులు చోద్యమందకన్ ప్రాగ్వర ముఖ్యులు చోద్యమందకన్. పాండవ మధ్యముడైన అర్జునుడు శత్రునాశనార్థం పాశుపతాస్త్రాన్ని సంపాదించడానికి శివుని మనస్సునందు నిలిపి ఇంద్రాదులు ఆశ్చర్యపడగా ఆహారమును వర్జించి ఇంద్రకీలాద్రిపైన పరిపూర్ణమైన నిష్ఠతో తపస్సు చేస్తున్నాడు. అస్త్రము మంత్రరూపకముగా ఉంటుంది. పశుపతి, అగ్ని, వాయువు మొదలైన దేవతలు ఏ మంత్రాలకు అధిష్టాన దేవతలై ఉంటారో ఆ మంత్రరూపములైన ప్రయోగయోగ్యమైన బాణాదులు అస్త్రములని చెప్పబడతాయి. పాశుపతాస్త్రము, ఆగ్నేయాస్త్రము, వాయవ్యాస్త్రము మొదలైనవి అస్త్రములు. శ్రీరాముడు కాకాసురునిపై నిషీకాస్త్రమును అంటే రెల్లుగడ్డి పోచను అస్త్రముగా ప్రయోగించాడు. ఆయుధాలు మూడు రకాలు. ఒకటి ప్రహరణములు అంటే ఖడ్గము మొదలైనవి. రెండు పాణిముక్తములు అంటే చక్రము మొదలైనవి. మూడు యంత్రముక్తములు అంటే ధనురాది సాధనముల చేత ప్రయోగింపబడేవి. అస్త్రములు ఆయా అధిష్టాన దేవతలకు సంబంధించిన మంత్రాత్మకములై యంత్రాదులచే ప్రయోగయోగ్యములుగా ఉంటాయి. జడకొప్పు కేకి పించపు వ్రాటి చుట్టగా బిసరుహాహిత రేఖ పీకే కాగా సెగలు చల్లెడు కన్ను జేగురు బొట్టుగా శృతిఫణి ఔషధలతికగాగా మెడను పున్కల పేరు మేటి తామరలుగా తోలు దుప్పటి ఒడతోలుగాగా చేతి పినాకంబు సెలవింటి బద్దగా శూలమేర్చిన అంపకోలకాగా ప్రమథులెరుకులుగా అద్రిరాజతనయ శబరిగా నాలుగు వేదముల్ జాగిలములుగాగా మూకాసురుని పందిగాను నర్చి శబరుడై భర్గుడు అర్జునాశ్రమము జొరగా శబరుడై భర్గుడు అర్జునాశ్రమము జొరగా.
జటాజూటము తలమీది నెమలిపించపు రజ్జువలయము కాగా, చంద్రవంక ఆటవికులు ధరించే పక్షి ఈకల తురాయి కాగా, నిప్పులు ముసే కన్ను గైరిక తిలకము కాగా, చెవిచెంత నుండే పాము మందుతీగ కాగా, మెడలో ఉన్న పుర్రెల దండ తామర పూదండ కాగా, కట్టిన గజచర్మము వేటకాడు శరీరానికి కప్పుకొని నిడుపైన చర్మము కాగా, చేతిలోని పినాకమనే పేరుగల ధనుస్సు శలభద్రతో చేసిన విల్లు కాగా, త్రిశూలము ఆ వింటికి బాణము కాగా, ప్రమథులు కిరాతులు కాగా, పార్వతీదేవి కిరాత స్త్రీ కాగా, నాలుగు వేదములు వేటకుక్కలు కాగా, మూకాసురుని వరాహముగా చేసి ఈశ్వరుడు కిరాతుడై అర్జునుడు తపస్సు చేసి ఆశ్రమంలో ప్రవేశించాడు. కాకోలాసన కృత మాయాకోలము సేయతొడకె నలజడి మునిరాజీ కోలాహలమెసగగను ఆ కోలాంగూలకేతుని ఆశ్రమ భూమిన్. పరమేశ్వరుడు కల్పించిన మాయా వరాహము అర్జునుని తపోవన మధ్యమున మునుల కోలాహలం అతిశయించగా అలజడి చేయసాగింది. వెరచిన మౌని పుంగవుల విహ్వల తన్విడుడంచు బాణముల్ తరగని తూణముల్ ధనువు దాల్చి వరాహము కూడముట్టి ముందరచను తెంచి ధూర్జటియుతానక అమ్మున దానినేసి అత్తరి విజయుండు నేసనక దారుణ బాణమునన్ సముద్ధతిన్. భయపడుతున్న మునిశ్రేష్ఠులను కలవరపాటు విడవండి అని పలుకుతూ అక్షయ తూణీరాలను ధనుస్సును ధరించి వరాహమును తరిమి సమీపించి ముందటికి వచ్చి ఈశ్వరుడు ఒక బాణముతో దానిని కొట్టగా, అదే సమయంలో అర్జునుడు కూడా ఒక భయంకరమైన బాణంతో దానిని కొట్టాడు. ఇరువురు నేసిన బాణములు ఇరుబరులును దాకి తిరిగే నిరుదశలకు నక్కిరి ఇరుముఖముల నట్టువ తిరువుకొనెడు క్రమముతో అతి త్వరితగతిన్. కిరాతార్జునులిద్దరూ ప్రయోగించిన బాణములు రెండు పక్కలా నాటి ఆ అడవి పంది నాట్యమున నటుడు రెండు పక్కల ఎందు గిరగిరా తిరిగినట్లు మిక్కిలి వడిగా రెండు ప్రక్కలకు తిరిగింది. ఖండేందు ధరుని శరమున్ పాండవ మధ్యముని శరము ప్రక్కలుగాడన్ రెండు తలలనగ తిరిగెన్ చెండగతిన్ పంది కరచి శరములు దివియన్.
కుడి పక్కన నాటిన శరము కుడివైపుకు లాగగా వరాహము కుడి నుండి ఎడమకు తిరిగింది. ఎడమ పక్కన నాటిన బాణము ఎడమవైపుకు లాగగా ఎడమ నుండి కుడికి తిరిగింది. తీవ్రమైన వేగంతో తిరగడం వలన పంది శరీరము కానరాక తల మాత్రమే కనబడి రెండు తలలు తిరుగుతున్నట్లుగా కనిపించింది. ఈశ్వరుని బాణము అర్జునుని బాణము చెరొక పక్క గుచ్చుకుని ఆ వైపుకు ఈ వైపుకు లాగగా వరాహము రెండు తలలతో పరిభ్రమిస్తున్నట్లుగా తిరిగింది. హరుడు నరుండును కిరిబిరుదరుదని కొనియాడి చేర నరుగుదేరగా తచ్చరముల నదియున్మృతమై ధరణిపయిన్బడియే పర్వతంబును బోలెన్. హరుడు అర్జునుడు వరాహము యొక్క సామర్థ్యము ఆశ్చర్యకరమని పొగిడి సమీపించగా ఆ పంది వారి బాణములచే మృతి చెంది కొండలా నేలకూలింది. ఏమున్నేసి తిననుచున్ తామున్నేసి తినటంచు తమలో కిటుకై భీముడు భీమానుజుడును భీమావహ కేళి సల్పి పేర్చిరికిటికై. ఈశ్వరుడు నేను ముందుగా వరాహాన్ని బాణంతో కొట్టానని, అర్జునుడు తాను ముందు వరాహాన్ని కొట్టానని వారి మధ్య వివాదమై పంది కోసం భయంకరమైన యుద్ధక్రీడ గావించడానికి విజృంభించారు. సూన శరారియున్ సముచి సూదన పుత్రుడు దివ్య బాణ సంధానమునన్ మహాహవము దర్పమెలర్పను నర్పనొప్పిరి ఇంతైన కొరంతలేక తమయందలి తేజము మిన్ను ముట్టగా భానుడు భానుడుంచటుల భాను పరంపర పోరు కైవడిన్ భానుడు భానుడుంచటుల భాను పరంపర పోరు కైవడిన్. హరుడు అర్జునుడు కొంచెమైనా కొరత లేకుండా తమ పరాక్రమం అతిశయించగా సూర్యుడు సూర్యునితో తీక్షణమైన కిరణాల పరంపరతో పోరాడినట్లుగా బాణాలను ధనుస్సులకు సంధానిస్తూ గొప్ప యుద్ధం చెయ్య మొదలుపెట్టారు.